రైతు సోదరులందరికీ నమస్కారం అండి. వరిలో వెదజల్లే పద్ధతిలో విత్తనం జల్లిన తర్వాత 5 రోజుల నుండి 7 రోజుల మధ్యలో UPL euros gold అనే బాడి మందునైతే స్ప్రే చేయాల్సి ఉంటుందండి. ఈ మందు వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి కొత్తగా మొలిచే గడ్డి జాతులన్నీ కూడా ఇది మొలవకుండా నివారిస్తుందండి. ఇది ఖచ్చితంగా 5 నుండి 7 రోజుల మధ్యలో స్ప్రే చేయాల్సి ఉంటుందండి. ఇది మనకి ఒక ఎకరానికి వచ్చి 800 గ్రాములు అయితే స్ప్రే చేయాలండి. 800 గ్రాములు ఇందులో ఇది పలుకుల రూపంలో ఉంటుందండి. దాన్ని మనం కొలతకి ఈ విధంగా ఒక డొక్కులోకి ఈ కొలతతో 8 డొక్కులు వాటర్ తీసుకొని ఈ 800 గ్రాముల ఈ పలుకుల్ని ఇందులో వేసి ఈ విధంగా కలిపినట్టయితే ఈ విధంగా మిశ్రమం తయారవుతుందండి. మనం ఒక్కొక్క ట్యాంక్కి ఒక్కొక్క డొక్కు చొప్పుని ఒక ఎకరానికి వచ్చి 8 ట్యాంకులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుందండి. ఇది చాలా అద్భుతంగా నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఇది రైతుకి ఎదజల్లే పద్ధతిలో గడ్డి నివారణ కోసం బాగా పనిచేసే మందండి.